AI మన లైఫ్ని ఈజీ చేస్తుంది. కానీ AI కోర్సెస్ చాలా కాస్ట్లీగా ఉంటాయి. కానీ ఈ ప్రాబ్లమ్నే రిలయన్స్ Jio వాళ్ళు క్లియర్ చేశారు. ఇండియా మొబైల్ కాంగ్రెస్లో Jio ఫ్రీగా AI కోర్స్ని అనౌన్స్ చేసింది. ఇది మన అందరికీ విన్ విన్ సిచ్యువేషన్. ఎందుకంటే Jio is a technological leader in India and ఈ AI కోర్స్లో ఆల్మోస్ట్ అన్ని బిగ్ AI టూల్స్ని నేర్పిస్తున్నారు. Jio AI course మనకి బెస్ట్ ఇన్డెప్త్ నాలెడ్జ్ ఇస్తుంది. అలాగే ఇండియాస్ బెస్ట్ టెక్ ప్లాట్ఫామ్ అయిన Jio నుంచి మనకి సర్టిఫికేట్ కూడా వస్తుంది.
Apart from providing JioPC, we are also launching this free AI course for all students as well as any beginner. The idea being people should be able to learn AI, not just hear about it, and contribute.
Computer లేకున్నా కూడా మనం Jio టీవీలో Jio AI కోర్స్ని చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు Jio టీవీలో AI enabled అయ్యి ఉంది అండ్ Jio PC కూడా అవైలబుల్గా ఉంది. So best in classes Jio AI experts దగ్గర నుంచి నేర్చుకోవడంతో పాటు మనం AI కంప్యూటింగ్ని కూడా జీరో ఇన్వెస్ట్మెంట్తో Jio పీసీలో ప్రాక్టీస్ చేయొచ్చు. Jio నుంచి ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్.